రైట్, అందరికీ జై భీమ్. ఈరోజు ప్రధానంగా శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్ కలెక్టరేట్ ఆఫీస్కి రావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏదైతే పుట్టపర్తి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మామిళ్ళకుంట గ్రామానికి చెందినటువంటి చిన్న లింగమయ్య వాళ్ళ కుటుంబానికి చెందినటువంటి ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్ల సంబంధించిన అంశాన్ని ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వీరి కుటుంబానికి డీ పట్టా రూపంలో ప్రభుత్వం నుంచి అసైన్మెంట్ కమిటీ ద్వారాగా దాదాపు వీళ్ళ కుటుంబానికి హక్కులు పూర్తి ఉన్నాయని చెప్పేసి డీ పట్టా కానీ లేకపోతే వీళ్ళు సాగు కానీ ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్లు కూడా వీళ్ళు సాగులో ఉంటూ అన్ని రకాలుగా కూడా వీళ్ళు పంటలు పండించుకుంటున్న తరుణంలో కొంతమంది ఏదైతే భూ కబ్జాదారులు కానీ లేదా పెట్టుబడిదారులు కానీ రెవెన్యూ యంత్రాంగంతో లేకపోతే తహసీల్దార్ ఆఫీస్తో కొన్ని విధాలుగా వాళ్ళతో కుమ్మక్కవుతూ లేదా కుట్రలు పన్నుతూ పేదల భూములు లాక్కోవడానికి ఈ విధమైన కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఏ విధంగా పన్నుతూ ఉన్నారంటే ఐదు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ఒక ఎకరా భూమిని దాదాపు మాకి ఈ యొక్క ప్రభుత్వం నుంచి అందిందని చెప్పేసి కొంతమంది నలుగురి పేరుతో పూర్తిగా తీసేసుకోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో దాదాపు ఏదైతే ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అసైన్మెంట్ కమిటీలు కానీ లేకపోతే కొత్తగా భూములు పంచిన దాఖలాలు కానీ ఎక్కడా లేవు. పూర్తిగా ఫ్రీ హోల్డ్ చేసిన పరిస్థితి, రీసర్వే జరుగుతూ ఉంది. అంటే ఫ్రీ హోల్డ్ చేయడమే కాకుండా ఎక్కడే కానీ ఒక సెంటు కూడా ఎక్కించే పరిస్థితి లేనప్పుడు ఎకరాల ఎకరాలు ఈ రెవెన్యూ యంత్రాంగంతో కుట్రలు పన్ని ఈ విధంగా పేద రైతులకి, ఎస్సీలకి, దళితులకి ఇంత అన్యాయం చేస్తున్నటువంటి ఈ యొక్క రెవెన్యూ యంత్రాంగం పైన పూర్తిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు డిఆర్ఓ గారిని కూడా కలిసాం. మేము వినతిపత్రం రూపంలో కూడా తెలియజేసాం. ఏది ఏమైనా సరే వాళ్ళు పూర్తి తప్పిదాలు ఏ విధంగా చేశారంటే వీళ్ళ వంశం అంటే అనువంశం కింద అని చెప్పేసి ఏదైతే అనువంశం కింద అని చెప్పేసి ఏదైతే వనిపి ఆడంబంగా చూపిస్తూ ఉంది. అనువంశికం అంటే ఏంది? వీళ్ళ వారసులు అయి ఉండాలి. వీళ్ళ వారసులు కాకుండా ఏ విధంగా వేరే వాళ్ళకి ఇచ్చే హక్కే లేదు. డీ పట్టాకు సంబంధించి కానీ అసైన్మెంట్ కమిటీ కానీ ఆ విధంగా చెప్తా ఉంటుంది. ఇంకోటి కొనడానికి లేదు, ఆ విధంగా అమ్మడానికి లేదు, ఒకవేళ కొన్నారని చెప్పడానికి కూడా. అటువంటి పరిస్థితుల్లో ఇంత దారుణంగా ఇంత ఘోరంగా పేద రైతుల్ని అదేవిధంగా దళితుల్ని ఎస్సీల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నటువంటి రెవెన్యూ యంత్రాంగం పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. మరి ముఖ్యంగా అనువంశికమని తీసుకొచ్చారు. ఎవరైతే ఈ తహసీల్దార్ ఆఫీస్ ఏ విధంగా తీసుకొస్తారు? అనువంశికం అంటే వీళ్ళకి బిడ్డలో వీళ్ళకి వారసులో అయి ఉండాలి. వాళ్ళకు కూడా కాకుండా ఎవరు అదర్ కులస్తులకి ఈ విధంగా తీసుకొచ్చినటువంటి తహసీల్దార్ ఆఫీస్ గారికి ఒకటి తెలియజేస్తున్నాం, పేద రైతులను ఆదుకోండి, పేదలను ఆదుకోండి. లేదు ఇదే విధంగా కొనసాగుతామంటే తప్పనిసరిగా మరొకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ భూమి ఏదైతే చిన్న లింగమయ్యకి సంబంధించిన భూమి వీళ్ళ వారసులకే చెందే వరకు కూడా మా యొక్క పోరాటం ఆగదని తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
ఇంకో విషయంనా, ఇప్పుడు మీరు ఇక్కడ ఫిర్యాదు చేసిన తర్వాత అనువంశికం అని వస్తుంది అంటున్నారు. ఇది ఎన్ని రోజుల పరిధిలో జరిగింది?
మేము ఆగస్టు లో మేము ఒక గ్రీవెన్స్కి వచ్చేసి ఆగస్టులో మేము అక్కడ ప్రొవైడ్ చేసి గ్రీవెన్స్కి మేము ఇచ్చేసి, అయ్యా మా భూమి ఎవరో వాళ్ళు లాక్కుంటా ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పి ఇక్కడ కంప్లైంట్ చేస్తే ఇచ్చిన టూ డేస్కి వన్ బి అడంగలు చేస్తూ ఉన్నారు. అంటే మేము ఇక్కడ ఏదైతే కంప్లైంట్ చేస్తామో వెంటనే వన్ బి అడంగలు ఎవరు తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఇస్తూ ఉన్నారు. అంటే ఎంత దారుణంగా అసలు చట్టానికి విరుద్ధంగా, అసైన్మెంట్ చట్టానికి కమిటీకి విరుద్ధంగా, కమిటీలో లేకోకుండా ఇంత దారుణంగా చేస్తూ ఉన్నారంటే కేవలం వీళ్ళు ఏం చేస్తారు? పేదలు కదా, దళితులు కదా, ఒకే ఒక ఆలోచన చేస్తున్నారు. వీళ్ళ ఆట ఎవరి సాగు, చట్ట పరిధిలో అందరూ సమానులే. ఎవరైనా రెవెన్యూ యంత్రాంగమైనా ఇంకోరైనా ఇప్పటికైనా సరే వాళ్ళ తప్పులు తెలుసుకొని చట్టపరంగా వీళ్ళకి ఏదైతే రావాల్సిన భూమిని పూర్తి వీళ్ళకి చెందే విధంగా చేస్తే బాగుంటుంది తప్ప లేకోకుండా ఇదే విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఉద్యమ కార్యాచరణ మొదలు పెడతామని మరొకసారి తెలియజేస్తాం.
తహసీల్దార్ అంటే ఏ తహసీల్దార్కి కలిసారు?
పుట్టపర్తి తహసీల్దార్ గారు.
ఏమన్నారు?
మేము ఆమె దగ్గరికి వెళ్తా ఉంటే మా వాళ్ళు అడిగినప్పుడు ఏం చెప్తా ఉందంటే, లేదు మాకు పై అధికారులు చెప్తా ఉన్నారు. పై అధికారుల దగ్గర పోతే మేము చెప్పలేమంట. అంటే ఒకరి మీద ఒకరు నెపం వేసుకుంటున్నారు తప్ప వాళ్ళు వాళ్ళు పొంతలు లేని సమాధానం చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఈరోజు కలెక్టర్ గారికి తెలియజేశాం. పూర్తి సమగ్రమైన విచారణ చేసిన తర్వాత చట్టపరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో దానికి కూడా డిమాండ్ చేస్తామని తెలియజేస్తాం.